ఇక రెండవ బెనిఫిట్ పాల వల్ల ఇమ్యూనిటీకి ఎలా జరుగుతుందంటే, పాలల్లో విటమిన్ డి ఉంటుంది. యానిమల్ ప్రొడక్ట్స్ కాబట్టి పాలల్లో డైరెక్ట్గా బాడీకి కావాల్సిన విటమిన్ డి లభిస్తుందన్నమాట. ఈ విటమిన్ డి అనేది ఇమ్యూనిటీ బూస్టింగ్కి బాగా ఉపయోగపడుతుంది. అందుకనే కోవిడ్ వైరస్ ఇన్ఫెక్షన్ కలిగించినప్పుడు విటమిన్ డి తప్పనిసరిగా వాడాలి అని అందరూ ప్రచారం చేయటంతో విటమిన్ డి పట్ల అటెన్షన్ బాగా పెరిగింది. అంటే ఇమ్యూనిటీ బూస్టింగ్కి విటమిన్ సి చాలా అవసరం అన్నమాట. కాబట్టి పాలల్లో ఉండే విటమిన్ డి మనకి డైరెక్ట్గా ఇమ్యూనిటీకి సపోర్ట్ చేస్తుంది. ఇది రెండవది. మన శరీరంలో బోన్ మ్యారోలోనే ఇమ్యూనిటీ సెల్స్ అన్నీ బాగా తయారవుతూ ఉంటాయి. మరి అక్కడి నుంచి యాక్టివేట్ అయ్యి కూడా బా బాడీలోకి పుష్ చేయబడుతూ ఉంటాయి. మరి కొత్త రక్షక కణాలు బాగా తయారవ్వాలంటే బోన్కి బో